Welcome to Namitha News. Janasena party 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన రాయలసీమ కో కన్వీనర్ గంగారపు రామదాస్ చౌదరి. మార్చి 14వ తేదీన జరగబోయే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం వేడుకను జయప్రదం చేయడానికి మదనపల్లి నియోజకవర్గంలో శేషసాయి కళ్యాణ మండపంలో రాయలసీమ కో కన్వీనర్ గంగారపు రామదాసు చౌదరి ఆధ్వర్యంలో రాజంపేట పార్లమెంటు సమన్వయకర్త అధికారి కృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలతో కలిసి విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు, జిల్లా జనరల్ సెక్రటరీలు, మండల అధ్యక్షులు, మండల కమిటీలు, జన సైనికులు, వీర మహిళలతో కలిసి పోస్టర్ ఆవిష్కరణ చేసి మార్చి 13వ తేదీన అందరూ ఆవిర్భావ దినోత్సవ వేడుకకు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జంగాల శివరాం, my force Mahesh, దారం అనిత, పలమనేర్ ఆకుల గజేంద్ర, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పార్లమెంటు సమన్వయకర్త అధికారి కృష్ణ గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాము. అలాగే సభాపతి రామదాస్ గారికి మరియు మహేష్ గారికి మరి ఇక్కడ మధురన్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి, జనసేన కార్యకర్తలకి, నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మార్చి 14 పిఠాపురంలో జరిగే ఆవిర్భావ దినోత్సవానికి ఏర్పాటు కోసం పరిశీలనకు వచ్చిన మన కృష్ణాన్న ఆధ్వర్యంలో మరియు మన రామదాస్ గారి ఆధ్వర్యంలో మనం ఘనంగా ఇక్కడ నుంచి బయలుదేరి మనం మొత్తం విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే దానికి సంబంధించిన ఏదైనా సూచనలు సలహాలు మీకు ఏమైనా ఇవ్వాలనుకుంటే కూడా రామదాస్ గారికి మరియు కృష్ణాన్న గారికి మీరు తెలియపరచాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలుపుతూ ప్లీజ్.
రాధాసుందరమ్మ గారికి మరియు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అధికారి కృష్ణ అన్నగారికి మరియు తిరుపతి నుంచి మన చిత్తూరు డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ రమణ గారికి, ఇక్కడ విచ్చేసిన జన సైనికులకి, వీర మహిళలకి, జిల్లా క్యాడర్కి, స్టేట్ క్యాడర్కి ప్రతి ఒక్కరికి వందనాలు. ముఖ్యంగా ఈ సమావేశం మనం ఎందుకు పెట్టుకుంటున్నాం అనే ఉద్దేశం మీకు ఆల్రెడీ తెలియపరచడం జరిగింది. మదనపల్లి కాన్స్టిట్యూషన్లో రామసముద్రం, నిమ్మపల్లి, మదనపల్లి రూరల్, మదనపల్లి టౌన్ ఈ నాలుగు సంబంధించిన మన కాన్స్టిట్యూషన్. మన కాన్స్టిట్యూషన్ నుంచి కూడా ఈ నెల 14వ తారీఖు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి పెద్ద ఎత్తున మన అందరూ మదనపల్లి నుంచి బయలుదేరి అక్కడ సభని విజయవంతం చేయాల్సిందిగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అన్నగారి ఆధ్వర్యంలో. మీకు అందరికీ తెలిసే ఉండాలి, 2023 మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటే పెట్టారు. ఆ రోజు స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటే వెనకాల నేను కూడా ఉన్నాను. మిమ్మల్ని గద్దె దింపతాను, మిమ్మల్ని అడ్డ పాతాలను తొక్కతాను, మా పార్టీ జనసేన పార్టీనే కాదు, నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అని చెప్పి 2023లో ఇదే ఆవిర్భావ సభ వేడుకలో ఆయన చెప్పడం జరిగింది. మళ్ళా అప్పుడు ఇంకో మాట చెప్పినాడు, నెక్స్ట్ గెలిచి రూలింగ్లోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాతే ఆవిర్భావ సభ వేడుకలు మేము పెట్టుకుంటామని. అదేవిధంగా ఆయన మాట చెప్పడం జరిగింది. వైఎస్ఆర్సీపీ అర్థ పాదాలు చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం రూలింగ్లోకి వచ్చింది. సంక్షేమ పథకాలు, సంక్షేమాలు, అభివృద్ధి ప్రయాణంలో మన కూటమి ప్రభుత్వం సాగుతా ఉంది. ఈ నెల 14వ తారీఖు మన పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏదో చెప్పినారు, ఈ రోజు ఆయన మాట నిలబెట్టుకుంటూ మనం కూడా దానికి మనమందరూ కూడా కృషి చేసి పెద్ద ఎత్తున 14వ తారీఖు మన పీఠాపురంకి అందరూ వెళ్ళాలని ఈ సభని నిర్వహించడం జరుగుతుంది. ఇంకా మనకి మన బాధ్యత ఏమంటే ప్రజలకి సేవ చేయడం. ఏదో ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కొందరు అధికారులు ప్రమోట్ అయ్యి ఇప్పటికీ ఇబ్బందులు పెడతానే ఉన్నారు. కాబట్టి అక్కడ ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ముందు నుంచి మనం ప్రశ్నించే పార్టీ, మనం ఏదైతే ప్రశ్నించి ఇప్పుడు ప్రశ్నించేదంటే ఎక్కడ తగ్గాల్సిన మన ప్రభుత్వమైనా కూడా ఎక్కడ సమస్య ఉన్నా కూడా ప్రశ్నించే దాంట్లో తగ్గే అవసరమే లేదు, దాన్ని తగ్గాల్సిన అవసరం లేదు. ప్రజల కోసం మన ప్రభుత్వం ఉండేది. కాబట్టి ఎక్కడ అన్యాయం చేసినా కూడా ఎదిరించి అక్కడ నుంచి సోషల్ మీడియాను, ప్రెస్ మీడియాను మన అధ్యక్షత తెలియజేస్తే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
రామదాస్ గారికి మరియు అధికారి కృష్ణ గారికి, ఇక్కడ జనసేన అందరికీ కూడా ఒకసారి వందనాలు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.